ఇవాళ చాలా ఎర్లీగా లేసాను అనమాట, ఎందుకంటే ఊరు వెళ్ళే పని ఉంది. సో ఒక ఫోర్ డేస్ వరకు నేను ఊర్లో ఉంటాను. సో అందుకని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే breakfast అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే ఇలా ముస్లీ oats అనమాట. మిల్క్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మిల్క్లో ఈ ముస్లీ oats వేసినప్పుడు కొంచెం చప్పబడిపోతాయి. అందుకని నేను ఒక స్పూన్ ఇక్కడ తేనె అయితే యూస్ చేశాను. ఈ ముస్లీ oats లో మనకి ఆ నట్స్ అండ్ సీడ్స్ ఉంటాయి. సో ఇది హెల్దీయే, బట్ రెగ్యులర్ బేసిస్తో అయితే తీసుకోము, ఎప్పుడైనా వన్స్ ఇన్ ఏ వీక్ అయితే తీసుకుంటాము. ఇక్కడ యూస్ చేసిన తేనె కూడా ఇది పుట్ట తేనె అనమాట. సో మనకి ఆర్గానిక్గా తీసుకున్నాము. So around one K G eight hundred వరకు పట్టింది. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇంట్లో పాలు పెరుగు ఉండిపోయాయి. ఫోర్ డేస్ వరకు ఎలాగో రాము కదా అని చెప్పి కింద watchmen వాళ్ళకి ఇచ్చేద్దామని ఒక గిన్నెలోకి అయితే తీసేసాను అనమాట పాలని. అలాగే పెరుగు పెరుగు అయితే ఆల్మోస్ట్ వన్ లీటర్ వరకు పెరుగు ఉంది. సో ఈ రెండు కూడా కింద వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళు నాకు ఎంటీ ఇచ్చేసారనమాట గిన్నెలు. సో ఇంక అన్నీ డోర్స్ అన్నీ కూడా లాక్ చేసేసుకుంటున్నాను. ఊరికి వెళ్తున్నాం కదా, అన్నీ టూ త్రీ టైమ్స్ చెక్ చేసుకుంటున్నాను. ఇవాళ ట్రైన్లో అయితే జర్నీ చేస్తున్నాను. ఇది గోదావరి బ్రిడ్జ్, చాలా బాగుంటుంది. ఫుల్గా వాటర్ అయితే ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.